జగన్ అలాగే చంద్రబాబు నాయుడు మధ్య హోరాహోరీ పోటీ అయితే జరుగుతుందని ఈ 2024 ఎలక్షన్స్కు అందరూ కూడా అనుకున్నారు. కానీ కనీసం ప్రతిపక్ష నాయకుడిగా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలుస్తాడో లేడో అన్న అంత గొప్పగా టీడీపీ మెజారిటీని సాధించింది. అంతేకాదు, ఇక కూటమి మొత్తం కోట గోడల్ని కూల్చేసి జగన్ పార్టీ కోట గోడల్ని ఇప్పుడు అధికార పార్టీలోకి వచ్చింది. జగన్ కాబినెట్లోని మంత్రుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినహా మిగతా వాళ్ళందరూ ఓడిపోయారు. ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఇంత ఘోర పరాభవాన్ని ఎదుర్కోవడానికి చాలా కారణాలు. అందులో ముఖ్యమైనది సంక్షేమాన్ని మాత్రమే నమ్ముకుని అభివృద్ధిని విస్మరించడం, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించడం, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పట్ల వైసీపీ నేతల నోటి దురుసు ప్రదర్శించడం, ఇలా ఒకటి తర్వాత ఒకటి జగన్ను ఎక్కువగా నెగటివ్ ఓటింగ్కి తీసుకోలే. అయితే జగన్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి చంద్రబాబు నాయుడుపై కక్ష సాధింపు ధోరణి అయితే వ్యవహరిస్తూనే ఉన్నారు. అయితే ఇక చంద్రబాబు నాయుడు అత్యధికమైన మెజారిటీతో గెలవడంతో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు ఫోన్ చేసినట్టు తెలుస్తోంది. చంద్రబాబు నాయుడుకు భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి ఇన్ పర్సనల్గా శుభాకాంక్షలు తెలిపినట్టు అర్థమవుతోంది. అయితే ఆ సమయంలో చంద్రబాబు నాయుడు కూడా తన గొప్పతనాన్ని, తను ప్రజల పట్ల ఏ రకంగా ఎంత గొప్పగా ఉన్నాడు అనే విషయాన్ని పరోక్షంగా తెలిపినట్టు కూడా తెలుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే రాజీనామా పత్రాలను గవర్నర్కు సమర్పించడం జరుగుతోందట. అయితే ఇక ఖచ్చితంగా ప్రమాణ స్వీకార ముహూర్తం 8 లేదా 9వ తారీఖుల్లో చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారాన్ని ఖరారు చేయబోతుంది. అయితే గత ఏడాది ఎన్నికల ఫలితాల్లో ఏ రకమైన ఫలితం అయితే వచ్చిందో దాన్ని తిరగదిప్పి నేరుగా జగన్కే తగిలేటట్టుగా చంద్రబాబు నాయుడు ప్లాన్ చేయడం అందరినీ కూడా షాక్ గురిచేసింది. అయితే ఇక దీనికి సంబంధించి గతంలో ఎక్కడైనా సరే ఏ రకంగా అయినా సరే మా నేతలు కానీ మా కార్యకర్తలు కానీ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా కూడా మనం అదంతా మర్చిపోయి ముందుకు వెళ్ళి ప్రజల సంక్షేమం కోసం, ప్రజల బాగు కోసం కలిసి పనిచేద్దామని జగన్ చంద్రబాబుతో మాట్లాడారట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.